శంకర్ నాయక్, నువ్వు ఒక అవినీతి అధికారివి. అవినీతి అధికారి అయిన నిన్ను ఆ రోజే ప్రభుత్వాలు ఏసీబీ నిన్ను పట్టుకొని సస్పెండ్ చేస్తే ఇంట్లో కూర్చుంటే ప్రజారాజ్యం పార్టీలో జాయిన్ అయ్యి ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా నడుస్తున్న సందర్భంగా చిరంజీవిని నాబోటుడు కొడితే నన్ను స అరెస్టు చేయాలని, నన్ను శిక్షించాలని ధర్నా రాస్తారోకోలు చేసిన శంకర్ నాయక్ ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి ఉద్యమకారులను, పార్టీ కార్యకర్తలను మోసం చేసి, దగా చేసి, తొక్కేసి ఈరోజు రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యి ఈ ప్రాంత ప్రజలను, ఈ ప్రాంత కార్యకర్తలను కనీసం ఏమైనా చేసినావా శంకర్ నాయక్? నువ్వు నువ్వు నీ ఫ్యామిలీ, నీ బినామీలు, నీ బానిసలు తప్ప ఈ పార్టీలో ఎవరైనా బాగుపడ్డరా? ఏ కార్యకర్త అయినా బాగుపడ్డరా? ఏ ఉద్యమకారుడైనా బాగుపడ్డరా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. ఇంకోసారి కనుక కార్యకర్తల మీద ఏడుస్తూ ఒకసారి మాలలో ఉండి దొంగ నా కొడుకులని, ఆ కొడుకులనే పదం వాడితే నువ్వు నాకు దొంగ నా కొడుకువి. ఒక మాలలో ఉండి కూడా ఒక అయ్యప్ప స్వామి నిన్ను క్షమించలే, మాల వేసుకున్నా కూడా అయ్యప్ప స్వామి క్షమించలే. ఓటర్ల రూపేనా ప్రజల రూపేనా నీకు దిమ్మ తిరిగే బుద్ధి చెప్పినా కూడా నీకు సిగ్గు శరం వస్తలేదు. ఇవాళ యాభై వేల మెజార్టీతో చిత్తు చిత్తుగా ఓడించినా కూడా నీకు సిగ్గెందుకు వస్తలేదు? ప్రజలు ఎంత తిరస్కరించి కూడా ఎంత గొప్ప మహానుభావుడు కేసీఆర్. ఇవాళ ప్రాంతం కోసం, విముక్తి కోసం కొట్లాడిన దేవుడు కేసీఆర్ ఆ రాష్ట్రాన్నే సాధించి ఆ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయి ప్రజ పేద ప్రజలకు, ఈ ప్రాంత ప్రజల కలలను సాకారం చేసిన నేత ఇవాళ నీలాంటోళ్లను, ప్రజా వ్యతిరేకులను, ప్రజలు తిరస్కరించబడ్డోళ్లను, ప్రజలను బహిష్కరించబడ్డోళ్లను టికెట్లు ఒక ముప్పై ప్లేస్లు మార్చి ఉంటే ఇవాళ తప్పకుండా ఇవాళ రాజ్ మరోసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చేది. కానీ నీలాంటోళ్లను, ప్రజా వ్యతిరేకులను మార్చకపోవడం ఇవాళ అంత గొప్ప మహానుభావుడు కేసీఆర్ ఇంట్లో కూర్చోవలసిన పరిస్థితి వచ్చింది. అంటే నీ నీ మీద ఎంత వ్యతిరేకత ఉందో ఇప్పటికైనా నువ్వు ఆలోచించుకో. ఇవాళ నువ్వు, నీ ఫ్యామిలీ, నీ బినామీలు, నీ యొక్క బానిసలు తప్ప ఈ నియోజకవర్గంలో ఎవ్వడు బాగుపడలేదు, ఏ కార్యకర్త బాగుపడలేదు. ప్రతి ఒక్క ఉద్యమకారుడి ఉసురు నీకు తగులుతుంది, ప్రతి ఒక్క కార్యకర్త ఉసురు నీకు తగులుతుంది. ప్రతి ఒక్క ఎవరు వచ్చినా బేసాలే బామ్మర్దులు, కార్యకర్తలు ఉద్యమకారులు నీకు బేసాలే బామ్మర్దులు. రెడ్డి బల్బు అంటావు, ఎలమ బల్బు అంటావు. మరి వారు చేరచాటున వెళ్ళిపోగానే వాళ్ళ మాటను ఏదో అన్నా అని మళ్ళీ వీళ్ళకు మళ్ళీ వాళ్ళపై కాళ్ళు మొక్కుతావు. ఇదేనా నీ సిస్టమ్? ఇదేనా నీకు నేర్పించింది, మీ తల్లిదండ్రులు నేర్పించింది. ప్రతి కార్యకర్తను అణచివేయడమే నీ ఉద్దేశమా? ఈ ప్రాంత ఉద్యమకారులను అణచివేయడమే నీ ఉద్దేశమా? ఈ ప్రాంత మనోభావాలను కించపరచడమే నీ ఉద్దేశమా? ఇక్కడ దోసుకోవడానికి వచ్చినావు నువ్వు. ఇక్కడ స్థానికుడి కాదు, స్థానికేతరుడివి. నీదొక అక్కడ వరంగల్ జిల్లా రాయపర్తి మండలం ఊకల్ గ్రామం, ఇవాళ కొత్త బాలాజీ గ్రామంగా బాలాజీ తండా గ్రామంగా ఏర్పడ్డావు. ఇవాళ నీ పాలకుర్తి నియోజకవర్గం, ఈ నియోజకవర్గం వాసివి కావు నువ్వు, ఈ జిల్లా వాసివి కావు. అయినా కూడా నువ్వు ఒక కట్టుబట్టలతో ఇక్కడ వచ్చి వందల వేల కోట్లు సంపాదించినావు. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలిపెట్టేది లేదు. ప్రజాప్రతినిధులు, ఆ అధికారులు తక్షణమే ఆయన ఆక్రమించుకున్న ఆస్తులను అన్నీ, ప్రభుత్వ ఆస్తులను అన్నీ ఆక్యుపై చేసుకోవాలి. నువ్వైనా స్వచ్ఛందంగా ఒప్పజెప్పి పో, ఒప్పజెప్పి అమరవీరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాయి. ఈ ప్రాంత ప్రజలకు, ఉద్యమకారులకు నేను ద్రోహి ద్రోహం చేసినాని, నేను క్షమాపణ కోరుతున్నాని క్షమించుకొని స్వచ్ఛందంగా ప్రజలకు ఒప్పజెప్పి నువ్వు మంచితనంగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. లేని ఎడల ఈ ప్రాంత ఉద్యమకారులే అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. అధికారులు పట్టించుకోకుండా కూడా మేము మాత్రం నువ్వు ఎక్కడెక్కడ ఆక్రమించినో నీ భూములలో జెండాలు పాతుడు ఖాయమని కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరించు. మంచిగా మాట్లాడేటప్పుడు మాలలో ఉండి కూడా ఇలా మాట్లాడడం నీకు ఆ దేవుడు నిన్ను క్షమించలేదు. నీకు ప్రజల రూపేణా ఓటర్ల రూపేణా బుద్ధి చెప్పినా కూడా నీకు మాత్రం బుద్ధి వస్తలేదు. ఇకపై నీకు ఈ ప్రాంత ప్రజలు కొందరు అధికారులను, కొందరు నాయకులను మభ్యపెట్టడం కోసము, ఇక్కడేదో కొన్ని భూములు సెట్ చేయడం కోసము బినామీ ఆయన బినామీ ఉన్న కొందరు వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆయన పేరు మీద ఎట్టి పరిస్థితుల్లో ఈ చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు బాధితులు ఎవరు ఉన్నారో మీరు ఈ ప్రాంతంలో ఉండేటోళ్ళు, ఈ ప్రాంతం నుంచి ఆయన రేపు వెళ్ళిపోతాడు, ఇక్కడ నుంచి తక్షణం వెళ్ళిపోయేటోడు. వాళ్ళు మీకు ఇక్కడ జీవితాంతం పేరు ఉంటుంది. ఆ బాధితులకు గొప్ప చెప్పండి, మీరు ప్రభుత్వ అధికారులకు గొప్ప చెప్పండి. కానీ ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఆయన బినామీ నాయకులారా మీకు మేము, ఎందుకంటే ప్రజల పక్షాన బాధితుల పక్షాన ఉంటే మీకు మీ పక్షాన మేము ఉంటాం, మీకు ధైర్యంగా ఉంటాం. ఈ ప్రాంత కార్యకర్తలారా, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా, ఉద్యమకారులారా, అందరు మీరు ధైర్యంగా ఉండండి. మనోధైర్యం ఎట్టి పరిస్థితుల్లో కోల్పోవద్దు. మీ వెనక మేము ఉంటాం, టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, కేసీఆర్ కేటీఆర్ గారు ఉంటారు. ఇలాంటి వాళ్ళు నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు వలసవాదులు వస్తారు పోతారు. మీరు ఎవ్వరు కూడా భయపడవద్దు, ఎవరు కూడా అధైర్యపడవద్దని కార్యకర్తలకు మేము మరి భరోసా ఇస్తూ తప్పకుండా ఇలాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. రాబోయే కాలంలో తప్పకుండా ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కార్యకర్తలకు, ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు అండదండగా ఉంటాం. మరోసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు ఈ ప్రాంతంలోనే ప్రజల పక్షాన, పార్టీ పక్షాన, కార్యకర్తల పక్షాన ఉంటామని.
నిన్న మాట్లాడిన భానోత్ రవికుమారు ఏదో సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా వాగిండు. మరి అది ఏందో అర్థం కాని భాష మాట్లాడాడు, పిచ్చికోక గరిచినట్టుంది ఆయన నిన్న ఇవాళ ఇక్కడ.
నువ్వు శంకర్ నాయక్ గురించి మాట్లాడే దమ్ము నీకు ఉన్నదంటే మరి ఈ పదేళ్ళు ఎటుపోయినావా నువ్వు? అసలు ఎక్కడ కనపడకుండా తిరిగినోని నువ్వు శంకర్ నాయక్ గురించి ఇది భూ కబ్జా ఆ కబ్జా అని మాట్లాడుతున్నావు. నీకు ఆ అర్హత ఉందా? నువ్వు ఎక్కడైనా నీ ముఖం మహబూబాబాద్లో ఇప్పుడు ఈ పదేళ్ళకి ఎక్కడైనా కనబడ్డదా ప్రభుత్వంలో ఉండి? మరి నువ్వు మళ్ళీ శంకర్ నాయక్ని విమర్శించే స్థాయి అనేది? ఇవాళ శంకర్ నాయక్ మానుకోటకు వచ్చి శంకర్ నాయక్ శాసనసభ్యులు అయినాక మహబూబాబాద్ రూపురేఖలు చూడండి ఒకసారి. మహబూబాబాద్ ఎన్ని ఎన్ని విధానాలలో ఇలా డెవలప్మెంట్ అయిందనేది చూడు ఫస్ట్. ఇవాళ ఆయన వచ్చితేనే ఇలా అందరం సర్పంచులు అయినాం, అందరం జడ్పీటీసీలు అయినాం, అందరూ ఎంపీపీలు అయ్యారు వార్డు నెంబర్తో. నువ్వు ఏది కాను అని నువ్వు ఎమ్మెల్యే శంకర్ నాయక్ని విమర్శించే స్థాయి అనేది నువ్వెంత, నీ బతికెంత? అసలు నేను మాట్లాడాలంటేనే నేను నీ స్థాయికి మేము మాట్లాడి నిన్ను చెప్పుడు ఏందనేది అనిపిస్తుంది. నువ్వు ఎక్కడనో ఉండి నువ్వు హాస్టల్ ఎమ్మటి అక్కడ ఇక్కడ అడకదెంగటోని నువ్వు శంకర్ నాయక్ గురించి మాట్లాడేద్దాం అనేది. ఆ పిచ్చి భేదవా లెక్క మాట్లాడకు, పిచ్చి భాష మాట్లాడకు, ఆ భాషని మానుకో. నీ దమ్ముంటే మరి ఎన్ని ఏళ్ళు ఎటు పోయినావు, ఎక్కడున్నావు, ఎక్కడ అడుక్కోదెంగుతున్నావు? నువ్వేందే, నువ్వు ఒక ఉద్యమకారుని లెక్క మాట్లాడినావు అని మాట్లాడుతున్నావు. నువ్వు ఒక ఉద్యమకారున. శంకర్ నాయక్ వచ్చినాక డెవలప్ అయింది, శంకర్ నాయక్ వచ్చినాక పార్టీ బలోపేత అయింది. ఇలా ప్రతి ఒక్కరిని గెలిపించుకున్నాడు భుజాల కండాల మీద. ఇలా మున్సిపాలిటీ చైర్మన్, ఇలా ఇక్కడ మున్సిపాలిటీని కూడా కైవసం చేసుకున్నాడు. గతంలో అన్ని వేరే పార్టీలు ఉండే, శంకర్ నాయక్ వచ్చినాక అందరూ అధికారంలో ఉండి అందరికి పదవులు దక్కించే బాధ్యత తీసుకొని అందరినీ ఇలా కార్యకర్తలకు దేవుడు లెక్క చూసుకున్న లీడర్ ఎవడంటే శంకర్ నాయకే. నేను ఇది ఇంతకుముందు నేను టీడీపీ పార్టీలో పనిచేసిన, మరి గత నాయకుల పాలన చూసిన, శంకర్ నాయక్ పాలన కూడా చూసిన. ఇలా ప్రతి ఒక్కడు దేవుడు లెక్క పోల్చుకునేది శంకర్ నాయకునే. నీ లెక్క పిచ్చి కుక్క లెక్క పిచ్చి కుక్క గరిచినట్టు పిచ్చి పిచ్చి మాట్లాడేటోని కాదు. నువ్వు ఇక్కడ ఉండి విద్యార్థి సంఘాలను పెట్టుకొని వాడిని వీని చూపుకొని పైసలు వసూలు చేసిన రాజా నువ్వు, దొంగ నువ్వు, బద్మాషి నువ్వు. నువ్వు ఆయనతోని మాట్లాడతావు, ఆయన పెద్ద ఆయనతోనే నువ్వు మాట్లాడితే నీకు బువ్వ దొరుకుతుందా? నువ్వు తల్లిదండ్రులను బువ్వ పెట్టిన వాడిని, నువ్వు ఎక్కడనో అడక దెంగటోని, కొజ్జ రాజకీయాలు కొజ్జ మనిషి నువ్వు, ఫాల్తుగా నువ్వు నువ్వు శంకర్ నాయక్ గురించి మాట్లాడే దమ్మిందే అనేది. ఫాల్తుగాని ఎదవా భాష మాట్లాడకు బిడ్డ. నువ్వు ఇంకోసారి శంకర్ నాయక్ గురించి భాష మాట్లాడితే నాలికే కోస్తాం, మానుకోట్ల కనబడవు నువ్వు. నేను చెప్తున్నాం, ఎందుకంటే నీ గౌరవాన్ని కాపాడుకుంటున్నావు, కాపాడుకో. ఏదో మళ్ళీ బయట వాళ్ళు విచ్చరిగా మీ ఊరు మీ వాళ్ళు కొట్లాడుకున్నారని భాష రాకుండా జాగ్రత్త ఉండు. ఇంకోసారి ఇక్కడ మళ్ళీ పిచ్చి పిచ్చి మాట్లాడితే మానుకోట్ల కనబడవు. మేము మళ్ళీ విధానాలు మా విధానాలని నువ్వు మా వాడిని చూడు, ఒక్కసారి గౌరవించు, ఆలోచించు, భాష మాట్లాడకు. ఇంకో ఇట్లాంటి భాషని మానుకో.
దయచేసి దయచేసి రవి అన్న, మీరు ఉద్యమం నుంచి వచ్చారు కరెక్టే. ఉద్యమాల గురించి మేమైతే మాట్లాడదలుచుకోలే. ప్రతి ఒక్కరూ ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళే, ప్రతి ఒక్కరు కష్టపడ్డోళ్ళమే పార్టీ కోసం, రాష్ట్రం కోసం. కాకపోతే మీరు లీడర్షిప్లో ముందున్నారు, మీ పేరు రావచ్చు, పార్టీ ఎవరికైనా ఒక్కరికే గుర్తిస్తుంది. అంతేగాని మేము ఉద్యమకారులం అణచివేసిండు శంకర్ నాయక్ అన్నాడు, భూ కబ్జా కోరుడు, ఇది ఎన్నోసార్లు పత్రికా ముఖంగా పత్రికా ముఖంగా అనుకో, లేకపోతే పబ్లిక్లో అనుకో, ఎన్నోసార్లు సవాల్ విసిరారు శంకర్ నాయక్ అనేట ఆయన. అరే నాయన, ఎందుకు లేనిపోని ఆరోపణలు చేస్తారు? నిజానిజాలు తెలుసుకొని మాట్లాడండి. ఇప్పటికైనా పార్టీని కాపాడుకునే దిశలో శంకర్ నాయక్ ఓటమి పాలైన నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉంటూ ప్రతి మండలానికి వెళ్తూ కార్యకర్తలు చేదోడు వాదోడుగా ధైర్యాన్ని నింపుతూ ఉన్నాడు. పార్టీని కాపాడుకుంటూ ఉంటాడు. కానీ పార్టీ ఆయన ద్వారా నాశనమైంది అనేది మాత్రం శుద్ధ తప్పు. అది మీరేదో వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకొని పార్టీని రుద్దడం కూడా ఎంతో కరెక్ట్ కాదు. పార్టీలో కోవట్లు ఉన్న సంగతి మీకు తెలుసు, నియోజకవర్గ ప్రజలు కూడా తెలుసు, అందరికీ తెలుసు. ఆ కోవాటు వల్లనే ఈరోజు మహబూబాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఓటమి. లేకపోతే భారీ మెజార్టీతో గెలిచే అభ్యర్థే వెన్నుంటూ ఉండే వెన్నుపోటు పొడిచిర్రు. అది నిజం, ఎవరికి తెలియదు. ఈరోజు బలంగా మహబూబాబాద్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నది. ప్రతి గ్రామాల్లో, ప్రతి తండాల్లో టీఆర్ఎస్ పార్టీ ఉన్నది. శంకర్ నాయక్ అభిమానించే నాయకులు ఉన్నారు, పార్టీని అభిమానించే నాయకులు ఉన్నారు. కొంచెం నేనైతే మీరు ఉద్యమం నుంచి వచ్చారు కాబట్టి రిక్వెస్ట్ అడుగుతున్నా అన్న, వ్యక్తిగత విషయాల దూషణాలకు పోకండి, పార్టీని కాపాడుకోండి. పార్టీ అన్నప్పుడు రాజకీయాలు చేసుకునేటప్పుడు ఈ పార్టీలో ఉండొచ్చు, ఆ పార్టీలో ఉండొచ్చు, వెళ్ళిపోవాలి. పార్టీ నచ్చనప్పుడు, నాయకుడు నచ్చనప్పుడు వెళ్ళిపోండి. కానీ పార్టీలో ఉండి వెన్నుపోటు పొడుస్తూ చేస్తే మాత్రం చాలా బాధగా ఉంది అన్న. దయచేసి కోఆర్ట్ పనులు మాత్రం చేయకండి. ఇంత ఇప్పటికే బుద్ధి వచ్చింది, ఓటమి పాలైన నాయకులు నాయకు ఎవరు చేస్తారండి నాయకులు తయారు? కష్టపడాలి, కార్యకర్తలు ఆదుకోవాలి, ప్రజల్లో మమేకై ఉండాలి, ప్రజాభివృద్ధిని ప్రజల్లో తీసుకువెళ్ళాలి. అప్పుడు నాయకులు తయారవుతారు. ఎవరు తయారు చేస్తారు? ఇంట్లో కూర్చున్న వాళ్ళకి ఎవరైనా పార్టీ నాయకులు పదవులు వస్తాయా? నాయకులు ఎవరు తయారు చేస్తారు? నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు తీసుకుంటుంటే ఆయనే నాయకుడు అవుతాడు. ఎవరో తయారు చేస్తే నాయకుడు గారు. దయచేసి అన్న, మీకు పార్టీ ఈ రోజు వరకు ఈ స్థానంలో తీసుకొచ్చిందంటే పార్టీ అది ఉద్యమాల పార్టీ, మీకు తెలుసు. కేసీఆర్ అంటే ప్రజల్లో మంచి పేరున్నది, శంకర్ నాయక్ కూడా మంచి పేరున్నది. ఈరోజు ఓటమికి కారణం మన పార్టీ వాళ్ళే, కోర్టులు అన్నీ ఓడిపోవడం జరిగింది. కానీ ఇప్పటికైనా పార్టీని కాపాడుకునే దిశలో పయనించాలి. కానీ వ్యక్తిగత విషయాలు దూషణలు చేసుకోండి, ఎవరో సర్దుకుపోని పోవాలి, ఇది చేయాలి అని ఎందుకు సర్దుకుపోవాలి? ఆయన ఎందుకు సర్దుకుపోవాలి? పది సంవత్సరాలు నియోజకవర్గంలో నిత్యం ప్రజలు అందుబాటులో ఉండి రెండుసార్లు ఎమ్మెల్యేలు గెలిచి మూడోసారి కూడా ప్రయత్నం చేసింది నాయకుడు. ఎందుకు సర్దుకొని పోవాలి ఆయన? ఆయన లేకుంటే ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? ఎవరి ద్వారా ఈరోజు మహబూబాబాద్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నది తెలియదా? అంటే పార్టీ నాశనం చేసుకోవాలి. శంకర్ నాయక్ నుండి ఇక్కడ తోలిస్తే పార్టీ నాశనం కావాలి. ఎందుకు ఇటువంటి రాజకీయం చేసిన ఒకటే, చేయకుండా ఒకటే. ఒకటి రాజకీయం రాజకీయంగానే చూడండి, వ్యక్తిగత విషయాలు పోవద్దని హెచ్చరిస్తున్నాం. మునుముందు ఇట్లాంటివి ఉంటే ప్రతి ఒక్కరికి ఉన్నది పౌరుషం, ప్రతి ఒక్కరికి కూడా నోరు ఉన్నది. ఇంకా కొన్ని రోజులు చూసి మహిళలు, రైతులు తెగించి ముందుకు వచ్చే రోజులు కూడా తొందరలోనే ఉన్నది. తస్మత్ జాగ్రత్త అయితే నేను హెచ్చరిస్తున్నా.
ఒక గ్రామంకి నేను లేడీస్ సర్పంచ్. నేను ఐ ఐదు సంవత్సరాలు తిరిగిన, నీకు ఎప్పుడు చూడలే రవి. నువ్వు మాట్లాడడానికి ఆస్తి ఆస్తి ఇంత ఆస్తి ఎక్కడ వచ్చింది, కట్టుబట్టలతో వచ్చినావు అంటున్నావు. నీ ఆస్తి ఏమైనా రాసిచ్చినావా సార్కి? నీ ఆస్తి ఏమైనా దోసుకున్నాడా? ఎవరు దోసుకున్నాడు? రేపు పొద్దున వచ్చి అదే మైబాద్ మైబాద్ దాంట్లో సెంటర్లో చూపిస్తావా సార్ ఏ ఆస్తి గుంజుకున్నారో, ఎవరికి రాసిచ్చిండ్రో, ఎవరు తెచ్చిచ్చిండ్రో సార్కి? ఏ కట్టుబట్టలతోని వస్తే నువ్వు ఆదుకున్నావు నాయన? నీ నువ్వు ఊరెక్కడా, నీ పేరెక్కడా? సార్ ఖాళీ బట్టలతో వచ్చి నన్ను చూసినావా? ఎక్కడొచ్చిండు, ఎవరిచ్చిండ్రు, ఎవరు రాసిచ్చిండ్రు, ఎవరు దోసుకున్నాడు? అదే మైబాద్లో రా బిడ్డ, సెంటర్లో చూసుకుందాం. నువ్వు రాసిచ్చినావు అంటున్నావు కదా, అదే మా ఆస్తులు మేము రాసిస్తాం నువ్వు చూపిస్తే. అడ్డగోలుగా లేనిపోని నిద్దెలు కలిపి మన పార్టీని మనమే ఎంట తిరిగి మనమే గోతులు తవ్వుకొని మనమే శంకర్ అన్నకు నువ్వే ఓడిపించి నువ్వే ఇది అది ఓ గెలిపియొద్దని నువ్వే మోసం చేసి, మా కేసీఆర్ ఉన్నాడు కేసీఆర్ దగ్గర పోదాం, శంకరన్న ఉన్నాడు శంకరన్న దగ్గర పోదాం, కవిత మేడం ఉంది కవిత దగ్గర మేడం దగ్గర పోదాం, సత్యవతి మేడం ఉంది సత్యవతి మేడం దగ్గర పోదాం అని నువ్వే ఊరు ఊరు తిరిగి బానిస బతుకులు తిరిగి నువ్వు ఈరోజు ఆస్తులు గుంజుకున్నారు, అంతస్తులు గుంజుకున్నారు, ఏ గతి లేకుండా వచ్చినావు అంటే నీ ఆస్తి ఏమైనా రాసుకున్నావా? నీ ఆస్తి ఏమైనా రాసిచ్చినావా? ఏ ఎప్పుడొచ్చిండో అనాథగా? నువ్వేమైనా పరాయోళ్ళు నీకు తెచ్చిచ్చిండ్రా? ఏం మాట్లాడుతున్నావయ్యా? శంకరన్న ఏమైనా నీ ఆస్తి దోసుకున్నాడా? చూపిస్తావా బిడ్డ? ఆ నీ ఆస్తి దోసుకున్నట్టు చూపించు, మేము మహిళలమే ఆయనకే అడుగుతాం నిలదీసి. నువ్వు చెప్పినట్టు సాక్ష్యాలు చూపించు. ఎవరు రాసిండ్రు, ఎవరు ఆస్తి గుంజుకున్నారు? లేనిపోని కాలి కీలి మాటలని అన్నీ లేనిపోని నిద్దెల మాటలు మాట్లాడి ఇవాళ పార్టీ వెనుక తిరిగి పార్టీ తరపున తిరిగి పార్టీ గోతి గోసి పార్టీ ఓ ఓడిపించిందే నువ్వు, పార్టీని బ్లేమ్ చేసిందే మీరు. కానీ అడ్డగోలుగా నేను హీరోనైతా, నేను ముఖ్యమంత్రిని అవుతా, ఓ పార్టీలో నేను ఎమ్మెల్యే అవుతా, నేను సర్పంచ్ అవుతా అంటే నీకు వార్డ్ నెంబర్ పదవి కూడా ఇవ్వరు.
వార్డ్ నంబర్ పదవి కూడా ఇవ్వరు. ఖాళీ పీలి మాటలు మాట్లాడకు. నువ్వు సారెంత గో ఆయన గోరంత లేని నీది ఆయనకు లేదని ఆయన ఫ్యామిలీ చూసినావా? మేము పోయినాం వాళ్ళ ఇళ్ళ ఫ్యామిలీలో మేము పోయినాం, మేము చూసినాం. అసలు నువ్వు ఎక్కడున్నావో, ఎక్కడ పుట్టినావో, ఏ ఊర్లో ఉన్నావో ఐదు సంవత్సరాలుగా మేము ఎప్పుడు చూడలే ఒక్కరోజే. మేము మహిళలం తిరిగినాం, మేము మహిళలం చూసినాం. అన్న గురించి మాట్లాడడానికి నీకు ఏ అధికారం ఉంది, ఏ హక్కు ఉంది? ఏం చూసి మాట్లాడుతున్నావు? అసలు నువ్వు ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అదే మైబ్బా సెంటర్లో చూసుకుందాం. అదే ఎవరు ఆస్తి ఇచ్చిండ్రో చూపించు. నీకు మొగతనం ఉంటే నిరూపించు. శంకర్ అన్న ఆస్తి అడిగిండని నిరూపించు. కానీ సూటిపుటి మాటలతోని నేను ఇట్లా వాట్సాప్లో గ్రూప్లో పెట్టుకొని శంకర్ అన్నకు బ్లేమ్ చేస్తా, మళ్ళీ గెలవనే చేస్తా, గెలవవద్దని అడ్డం టిడ్డం మాట్లాడు మాటలు మాట్లాడితే ఊరుకో. ఆయన వెనుక కోటి మంది జనాలు ఉన్నారు. మా ఆత్మలో సారు ఉన్నాడు, మేము తోడుగా ఉన్నాం, మా వెనుక జనాలు ఉన్నారు. మా ఊరేందో, మా అభివృద్ధి ఏందో, మా మహిళల పని ఏందో, మా సర్పంచ్ మహిళలు నిలబెట్టుకున్నాం, పేరు సంపాదించుకున్నాం. అది కేసీఆర్ సార్ వల్లనే, శంకరన్న సార్ వల్లనే. కానీ నువ్వు ఆడి తెలియదు సూలి తెలియదు అన్నట్టు అన్నీ మాట్లాడొద్దు. కానీ అన్నీ తెలిసి మాట్లాడు, ఖబర్దాన్. కానీ అన్న ఇది దోసుకున్నాడు అది దోసుకున్నాడు అంటే మాకు తెలిసి ఎవరికి దోసుకోలే. అందరికీ దాన ధర్మాలుగానే చూసిండు, అందరు మా బిడ్డనుగా చూసిండు, అందరు మా వాళ్ళనే చూసిండ్రు, అందరు మా దేవుళ్ళే, మా ఆత్మ అభిమానులే, నా బిడ్డలే, నా అక్కలే, నా చెల్లెలే, మా తమ్ములే, నా ఫ్యామిలీ అని చూసిండు. కానీ అడ్డం డిడ్డం మాటలు మాట్లాడకు. ఎవరు ఆస్తి దోసుకోలే, ఎవరు ఏం గుంజుకోలే. ఇవాళ సేవాలాల్ గుడి చూడును, సేవాలాల్ గుడి చూడు. మా మహిళలేది ఇవాళ మహిళలు ఎంతమంది ఉన్నారో సర్పంచ్లు చూడు, డేరుగా నడుస్తాం. కానీ నువ్వు ఎవరో వచ్చి ఒక్కోడే వచ్చి మైబాల కాలిపిల్లి మాటలు అంటే నీ మాటలకి ఎవ్వరు భయపడేటోళ్ళు లేరు, నీ మాటలు ఎవరు నమ్మేటోళ్ళు లేడు. కానీ శంకరన్న పులి బిడ్డనే, పులినే. ఆయన ఫ్యామిలీకి చూస్తే నీకు ఉచ్చబడాలి, ఆయన ఫ్యామిలీ చూస్తే నీకు ఉచ్చబడాలి. ఆయన ఏందో, ఆయన ఫ్యామిలీ ఏందో, ఆయన జనాలు ఏందో, గెలవకపోయినా జనాల గుండెల్లో ఉన్నాడు అన్న, జనాల గుండెల్లో ఉన్నాడు. నువ్వు ఎంత చెప్పినా నేను హింగ్ అవుతా, నేను హీరో అవుతాను కాదు. అదే మాట వచ్చి తప్పైంది ఇంకోసారి మాట్లాడానని నువ్వు ఇవాళ మాట్లాడిన మాటలే గ్రూప్లో వేస్తావా అన్నకు, నేను తప్పైందని ఏ వాట్సాప్లో పెడతావో, సార్ దగ్గర వచ్చి నా తప్పైంది స్వామి ఇంకోసారి చెప్పనని మనవి చేస్తావో, అయ్యప్పకు సమాధానం చెప్తావో అది నీ ఇష్టం. కానీ ఇంకోసారి నోరు గిట్ల తెరిచినావు అనుకో, ఖబర్దాన్, నేను అన్నగా చెప్తున్నా, కానీ అన్న అనడానికి కూడా నాకు సిగ్గు అవుతుంది నీ మాటలు విన్న తర్వాత. కానీ ఇట్లాంటి మాటలు ఇంకోసారి అనకు. అన్నదాన్ని తప్పైందని మా గ్రూప్లో పెడతావో, స్వామి దగ్గర పోయి పాద ఆయన పాదాల్లో పడతావో, ఆయన కాళ్ళలో పడతావో, ఆయనకు దండం పెట్టి తప్పు అంటావు. కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడకు. మా పదవి ఓడిపోలే, మా పదవి గెలిచే ఉన్నాం. మీ అసుంటోలే ఎమ్మడొచ్చి మాకు పదవి ఓడొచ్చిండ్రు. మీ అసుంటోళ్ళకి నమ్ముకున్నాడు అన్న, మీ అసుంటోలే గోతి కోసిండ్రు. కానీ మీరు చేసిన మాటలు, మీరు చేసిన పనితనం, మీరు ఓడిపించిన అన్న గుండెల్లో ఎప్పటికీ ఉంటారు. అన్న అట్లాంటి కుట్ర పెట్టుకోడు, అన్న అట్లాంటి పగ పెట్టుకోడు. శంకర్ అన్న అంటేనే ఒక దేవుడు, శంకరుడు. మూడో కన్ను తెరిస్తే మాత్రం ఎట్లుంటుందో వేరే తీరుగా ఉంటుంది. కానీ ఆయన మొత్తం మా ఓలే, ఏ తప్పు చేసినా తెలిసి తెలియనట్టు తప్పు చేసినరు నా బిడ్డలే, నా ఓలే, ఫోన్లే అని సేమిస్తాడు, దగ్గర తీసుకుంటాడు. కొప్పడ్డాడు, తిట్టిండు అని కాదు, ఒక తండ్రి లెక్క, ఒక అన్న లెక్క, ఒక దేవుడు లెక్క, ఒక తండ్రి ఎంతనో శంకర్ నాయక్ సార్ అంత. కానీ అట్లాంటి మాటలు పట్టుకొని అసుంటి మనిషికి అనడానికి నీకు నోరేలా వచ్చిందో, నీకు మనిషి ఎట్లా వచ్చిందో. నువ్వు మా పార్టీలో తిరిగి ఇవాళ ఎక్కిరించితే నువ్వు హీరో కాదు, మా ముంగట జీరో. కానీ నీకు ఎప్పుడు చూడలే. ఇట్లాంటి మాటలు ఇంకోసారి మాట్లాడకు. ఇదే వాట్సాప్లో అయినా, ఇదే ఫోన్లో అయినా, ఇదే ఎక్కడైనా విన్నామనుకో, మేమే మహిళలం.